Hi hello welcome to my channel. ధరణిలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులు శాశ్వత పరిష్కారం కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే స్పెషల్ డ్రైవ్ని ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు పెట్టారు. కానీ దాదాపు అన్ని సమస్యలు పరిష్కరించకపోవడంతో ఇప్పుడు మరో వారం రోజులు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. పెండింగ్లో ఉన్న ధరణి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం భూ సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వం ధరణి విషయంలో తీసుకున్న కొన్ని మార్పులకు అనుగుణంగా ఎక్సైజ్ మార్పులు, మిస్సింగ్ సర్వే నెంబర్లు, అసైన్డ్ ల్యాండ్స్ డిలీషన్స్ తదితర అంశాలపై వచ్చే అనుమానాలను నివృత్తి చేసుకుని పెండింగ్ ఫైల్స్ను క్లియర్ చేయాలని నారాయణపేట కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి తగిన సూచనలు అయితే చేశారు. ఈ మేరకు జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ కోయా శ్రీహర్ష ఆధ్వర్యంలో రెండు వేల మూడు వందల నలభై పెండింగ్ ఫైల్స్ లో పదమూడు వందల ఇరవై ఐదు అప్లికేషన్స్ కి అప్రూవల్ లభించింది. ధరణి సమస్యల పరిష్కారం ఇదివరకు ఉన్న గడువును పెంచుతూ ప్రత్యేక మార్గదర్శకాలను విడుదల చేస్తూ మార్చి పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు మరో వారం రోజుల పాటు గడువును పెంచుతూ Dharani అడ్మిని administration chief commissioner Naveen Mittal తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీంతో జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ధరణి సమస్యలకు పరిష్కారం లభించనుందని తెలుపుతున్నారు. ధరణి పెండింగ్ సమస్యలు పేపర్ వర్క్ జరుగుతుందని, ఆన్లైన్లో ఎంట్రీ కావట్లేదని అయితే చాలా మంది అంటూ ఉన్నారు. సమస్యల పరిష్కారం తర్వాత ధరణిలో ఎంట్రీ చేస్తామని అయితే ప్రభుత్వం చెప్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends.